ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథలో మరి పరమహంస గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటూ ఉంటున్నామండి. అందుట్లో సందర్భంగా మరణాంతరం మన యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, అక్కడ ఏం చేస్తుంది, అక్కడ జీవితాలు ఎలా ఉంటాయి అని మరి సూక్ష్మలోకం గురించి, కారణలోకం గురించి ఎంతో చక్కగా శ్రీ యుక్తేశ్వరగిరి గారు మనకి వివరించడం జరిగిందండి. ఈరోజు మిగతా తెలుసుకుందామండి. పరమహంస గారి యొక్క చిన్న బృందం ఆగస్టులో ఒకనాడండి వేకువజామున అప్పుడే ఒక వార్దా స్టేషన్లో దిగిందంటండి. ఎలా అంటే బండిలో ఉన్న దుమ్ములో నుంచి, ఉక్కపోతల్లోంచి బయటపడినందుకు వాళ్ళు ఎంతో సంతోషించారంట. వీళ్ళ సామాను ఒక ఎద్దుల బండిలో వేయించి అక్కడ శ్రీ దేశాయితోనూ ఆయన వెంట వచ్చిన బాబాసాహెబ్ దేశ్ముఖ్, డాక్టర్ పింగళే గారులతో కలిసి వీళ్ళు ఒక తెరిపి మోటారు కారులో బయలుదేరారంట. వార్దాలో మీకు స్వాగతం గాంధీ మహాత్ముల కార్యదర్శి మహాదేవ దేశాయ్, మిస్ బైట్లకు, శ్రీ రైట్స్కు, అలాగే పరమహంస గారికి సౌహార్దంతో నిండిన మాటలతో స్వాగతం పలుకుతూ ఖద్దరు మాలలు వేశారంట. బురద కొట్టుకుపోయిన 4 రోడ్ల మీద కొంతసేపు వీళ్ళ ప్రయాణం చేసి మగన్వాడి చేరారండి. భారతీయ రాజకీయ ఋషి ఆశ్రమం అది. భారతీయ రాజకీయ ఋషి అంటే ఎవరో మీకు అర్థమైందా? దేశాయి గారు వీళ్ళు వెంటనే రాతగదిలోకి తీసుకువెళ్లారండి. అక్కడ గాంధీ మహాత్ములు బాసి పెట్టి వేసుకుని కూర్చున్నారు. ఒక చేతిలో కలం, మరో చేతిలో ఒక కాగితం ముక్క ఉందండి. ఆయన ముఖంలో ఎంతో హృదయ కర్షకమైన మధుర మందహాసంతో ఉన్నారంట. అయితే స్వాగతం అని హిందీలో రాశారండి. అదేంటి హిందీలో రాయడం ఏంటి అనుకుంటున్నారేమో. ఆ రోజు సోమవారం అండి. వారానికి ఒకసారి గాంధీ మహాత్ములు మౌనంగా ఉండే రోజు అనమాట. వీళ్ళు కలుసుకోవడం అదే మొదటిసారి అయినా గాంధీ గారు పరమహంస గారు ఒకరికొకరు ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారంట. గాంధీ మహాత్ములు 1925లో రాంచీ విద్యాలయాన్ని కూడా సందర్శించారు. అది ఆ విద్యాలయానికి ఒక గౌరవం అంటారు పరమహంస గారు. ఆ సందర్భంలో ఆయన అతిథుల అభిప్రాయాల పుస్తకంలోనండి దయతో ప్రశంసాపూర్వకమైన మాటలు కొన్ని కూడా రాశారంట. అక్కడ 100 పౌండ్ల స్వల్పకాయం గల ఆ సాధువుల్లో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాలు చక్కగా ప్రస్ఫుటమవుతున్నాయి అని చెప్తున్నారు పరమహంస గారు. స్నిగ్ధమైన ఆయన ధ్రోమ వర్ణ నేత్రాలు జ్ఞానంతో, చిత్తశుద్ధితో, వివేకంతో వెలుగొందుతున్నాయంట. ఈ రాజనీతిజ్ఞులు న్యాయ, సాంఘిక, రాజకీయ పోరాటాలు అనేకం జయించారు. గాంధీ గారండి భారతదేశంలోని లక్షలాది జన హృదయాల్లో స్థానం సంపాదించుకున్నంతగా ప్రపంచంలో మరి ఏ ఒక్క నాయకుడు కూడా సంపాదించుకోలేదంట. మహాత్ముడు అంటూ ఆయనకు ఒక వచ్చిన ప్రసిద్ధ బిరుదు ఎందుకు అంటే ప్రజలు స్వచ్ఛందంగా ఆయనకు అర్పించిన నివాళి. వాళ్ళ కోసమే ఆయన తన దుస్తుల్ని కొల్లాయి గుడ్డకు పరిమితం చేసుకున్నారంట. చాలా వ్యంగ్య చిత్రాలకు ఎక్కిన ఆ కొల్లాయి గుడ్డండి అంతకు మించినదేది ధరించజాలదని దళిత జన బాహు దళిత జన బాహుళ్యంలో తాము ఒకరిమన్న భావనకు అది చిహ్నమైందంట. ఆశ్రమవాసులు పూర్తిగా మీ సేవకే హాజరుగా ఉంటారు, మీకు ఏ పని కావాలన్నా దయచేసి వాళ్ళని అడిగి చేయించుకోండి అని శ్రీ దేశాయి వీళ్ళని తర్వాత రాతి గదిలోంచి అతిథి గృహానికి తీసుకు వెళ్తూ ఉండగా మహాత్ములండి అప్పటికప్పుడు ఒక కాగితం ముక్కలో రాసి సహజ సౌమన్యంతో పరమహంస గారికి అందిస్తారు. దేశాయి గారు వీళ్ళని పండ్ల తోటల నుండి పూల తోటల గుండా నడిపించి జాలి కిటికీలను ఒక పెంకుటింటికి తీసుకెళ్తారు. ముందర దొడ్లో ఉన్న 20 అడుగుల నూతిని పశువులకు నీళ్లు పట్టడానికి ఉపయోగిస్తారని చెప్తారండి. ఆ పక్కనే ధాన్యం నూర్చడానికి సిమెంటు చక్రం ఒకటి ఉంది. వీళ్ళకు ఒక్కొక్కరిని ఒక్కొక్కటి చొప్పున ప్రత్యేకంగా ఇచ్చిన చిన్న చిన్న పడక గదుల్లో వీలైనంత కనీసపు సామాగ్రి మాత్రమే ఉన్న, అలాగే నులక తాటితో అల్లిన ఒక మంచం మాత్రమే ఆ గదిలో ఉన్నాయంట. అలాంటి గదులు వెలికిచ్చారని. వెళ్ళవేసిన వంటింట్లో ఒక మూల నీటి కుళాయి ఉందంట. మరో చోట వండుకోవటానికి ఒక పొయ్యి కూడా ఉందండి. కాకుల అరుపులు, పిచ్చుకల కిచకిచలు, పశువుల అంబారవాలు, రాళ్ళు కొట్టేటప్పుడు అయ్యే టకటక చప్పుళ్ళు, నిరాడంబరమైన పల్లెలో వినబడే శబ్దాలు వీళ్ళ చెవులకు సోకాయి పరమహంస గారి యొక్క బృందాలకి. శ్రీ రైట్ యాత్రా దినచర్య పుస్తకాన్ని గమనించండి. ఆయన దగ్గర ఒక పుస్తకం ఉంటుంది కదా, ఎప్పుడు రాసుకుంటారు కదా శ్రీ రైట్ గారు, దేశాయి గారు అంటే దాన్ని తెరిచి అందులో ఒక పేజీలో గాంధీ మహాత్ముల యొక్క యథార్థ సత్యాగ్రహులు అందరూ చేసే సత్యాగ్రహ వ్రత ప్రతిజ్ఞల్ని వరుసగా రాశారంటండి. సత్యానికి నిలబడడమే అన్నది ఈ సంస్కృత పదానికి అనువాదం. సత్యాగ్రహం అన్నది గాంధీ గారు నడిపిన ప్రసిద్ధ అహింస ఉద్యమాల్లో ఒకటండి. వారి యొక్క ప్రతిజ్ఞలు ఏంటంటే అహింస, సత్యం, అస్థేయం అంటే దొంగిలించకపోవడం, బ్రహ్మచర్యం, అపరిగ్రహం, కాయ కష్టం, జిహ్వను అదుపులో ఉంచుకోవడం, నిర్భయం, అన్ని మతాల పట్ల సమాన గౌరవం, స్వదేశీ అంటే దేశంలో తయారైన వస్తువులని వాడటం, అంటరానితనం పాటించకపోవడం. ఈ 11 కూడా వినయ విధేయతలతో వాళ్ళు ప్రతిజ్ఞలుగా పాటించాలంట. అలా రాసిన ఆ పేజీ మీద ఆ మర్నాడు గాంధీ గారి స్వయంగా సంతకం చేసి తేదీ కూడా వేశారు, ఆగస్టు 27, 1935 ఆ రోజు. వీళ్ళు వచ్చిన 2 గంటల తర్వాత పరమహంస గారిని ఆయన యొక్క అనుచరుల్ని భోజనానికి పిలుస్తారండి. మహాత్ములు అప్పటికే ముంగిలికి ఆయన పట్టణ మందిరానికి మధ్యలో ఉన్న ఆశ్రమమైన వసారా కమాన్ కింద కూర్చుని ఉన్నారు. సుమారు 25 మంది సత్యాగ్రహులు కూర్చున్నారండి ఆయనతో పాటు. వాళ్ళకి ఎదురుగా ఇత్తడి కప్పులు, కంచాలు పెట్టున్నాయి. అందరూ కలిసి ప్రార్థన చేశారంట. తర్వాత పెద్ద ఇత్తడి పాత్రలు తెచ్చి వాటిలోంచి నెయ్యి వేసిన చపాతీలు తీసి వడ్డించారండి. తాల్సరి అంటే ఉడకబెట్టిన కూరగాయల ముక్కలు, నిమ్మకాయ మురబ్బా కూడా వేశారంట. మహాత్ములు చపాతీలు, ఉడకబెట్టిన బీట్ దుంపలు, కొన్ని పచ్చి కూరలు, నారింజకాయలే తింటారంటండి. కంచానికి ఒక పక్కన పెద్ద వేపాకు ముద్ద ఉందంట. రక్తాన్ని శుభ్రపరచడంలో వేపాకుకి చెప్పుకో తగ్గదంటండి. ఆయన ఒక స్పూన్తో కొంత విడదీసి దాన్ని పరమహంస గారి కంచంలో పెట్టారంట. బలవంతాన పరమహంస గారు వాళ్ళ యొక్క అమ్మ ఆ చేత ఎంతో చేదుగా ఉండే ఆ వెగుటు మందు మింగించిన చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చాయంటండి. పరమహంస గారు దాన్ని నోట్లో వేసుకుని మంచినీళ్ళతో పాటు గుటుక్కును మింగేశారంట. కానీ గాంధీ గారు అరుచి అనుకోకుండా ఆ వేపాకుల ముద్ద కొద్ది కొద్దిగా నమిలి తిన్నారంటండి, ఎంతో ఇష్టంగా. ఇచ్ఛానుసారంగా తమ మనసును ఇంద్రియాల మీద నుంచి మళ్లించే సామర్థ్యం మహాత్ములకుందని చిన్న సంఘటనతోనే పరమహంస గారు గమనించారండి. కొన్నేళ్ల కిందట ఆయనకు జరిగిన బహుళ ప్రచారంలో ఉన్న గిలక ఆపరేషన్ సంగతి గుర్తొచ్చిందంటండి పరమహంస గారికి. మత్తు మందులేమీ అక్కర్లేదని, ఆ సాధువు బాధను గురించి స్పృహ తమకి లేదనే విషయాన్ని ఆయన ప్రశాంతమైన చిరునవ్వు వెల్లడిస్తూ ఉండగానే ఆపరేషన్ జరిగినంతసేపు తన శిష్యులతో కులాసాగా కబుర్లు చెప్పారంటండి. అదే మనమైతే ఏం చేస్తామండి? మధ్యాహ్నం గాంధీ గారి ప్రముఖ శిష్యురాలైన మాడలిన్ ప్లేట్తో ముచ్చటించే అవకాశం కూడా పరమహంస గారికి కలుగుతుంది. ఒక ఇంగ్లీషు నౌక సేనాధిపతి కుమార్తె అండి ఆమె. ఈ అమ్మాయి పేరు ఇప్పుడు మీరా బెహెన్. గాంధీ మహాత్ములు రాసిన ఉత్తరాలు కొన్ని ఆమె ప్రకటించిందండి. ఈమెకు గురువు గారు నేర్పిన క్రమశిక్షణ వాటిలోనే వెల్లడయిందంట. తరువాత ముద్రించిన ఒక పుస్తకంలో కూడా మిస్ ప్లేడ్ గారు గాంధీ గారిని వార్ధాలో కలుసుకున్న అనేక మందిని గురించి ప్రస్తావించిందండి. ఆమె ఇలా రాసిందంట: ఇంతకాలం గడిచాక ఇప్పుడు నేను వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోలేని, కానీ ఇద్దరు మాత్రం మనసులో స్పష్టంగా నిలిచిపోయారు. వాళ్ళు ఎవరంటే టర్కీ దేశపు ప్రసిద్ధ రచయిత్రి హలీద్ ఎదిబ్ హను, అమెరికాలో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ సంస్థను స్థాపించిన స్వామి యోగానంద గారు అని ఆమె రాసిందంటండి. ఈమె తన రోజువారీ కార్యకలాపాల గురించి నిర్దిష్టమైన హిందీలో పరమహంస గారు చెప్తున్నప్పుడు పుష్టిగా ప్రశాంతంగా ఉండే ఆమె ముఖంలో ఎంతో ఉత్సాహం వెల్లువిరిసిందంటండి. గ్రామ పునరుద్ధీకరణ కృషి లాభదాయకమైంది అంటున్నారు. ఎందుకంటే వీళ్ళు ఐదుగురు ప్రతిరోజు పొద్దున్న 5 గంటలకు లేచి దగ్గరలో ఉన్న పల్లెల్లో వాళ్ళకి సేవ చేసి సాధారణ ఆరోగ్య నియమాల గురించి వాళ్ళకి బోధించేవారంట. వాళ్ళు పాకి దొడ్లు, బురద మట్టితో వేసిన తాటాకు గుడిసెలు శుభ్రం చేయటం ఒక పనిగా పెట్టుకునేవారంటండి. పల్లెటూరి వాళ్ళు చదువురాని వాళ్ళు చేసి చూపిస్తే తప్ప వాళ్ళకి నేర్పడం సాధ్యం కాదు అంటూ కులాసాగా నవ్విందండి ఆవిడ. ఉన్నత కుటుంబంలో జన్మించిన ఈ ఆంగ్ల వనిత చేత మామూలుగా అంటరాని వాళ్ళు మాత్రమే చేసే పాకీ పని చేయించేదంటండి. నిజమైన క్రైస్తవ సహజమైన వినయం అందుకు ఆమె వైపు ప్రశంసాపూర్వకంగా పరమహంస గారు చూశారంట. ఆమెకి ఇంత గర్వం అనేది లేదు అని చెప్తున్నారు. ఈయన మళ్ళీ 1920లో భారతదేశం వచ్చాను అని ఆవిడ చెప్పిందంటండి. ఈ దేశంలో నేను నా ఇంటికే తిరిగి వచ్చాను అనిపిస్తుంది అంటుంది ఆవిడ. ఇప్పటికి ఈ పాత జీవన సరళికి, పాత అభిరుచులకి మారిపోవాలని నాకు అనిపించదు అంటుందండి. ఆమె కొంచెం సేపు అమెరికా గురించి మాట్లాడుకున్నారంట పరమహంస గారితో. భారతదేశాన్ని సందర్శించే అమెరికన్లు అనేక మంది ఆధ్యాత్మిక విషయాల్లో కనపరిచే గాఢమైన ఆసక్తి గమనించి ఆమె ఎప్పుడూ కూడా సంతోషిస్తూ ఆశ్చర్యపోతూ ఉంటాను అంటుందండి. ఎందుకంటే మిస్ మిలేడుని చూస్తే ఈయన గుర్తొచ్చిన మరో వ్యక్తి మిస్ మార్గరెట్ వుడ్రో విల్సన్ అండి. ఈమె అమెరికా అధ్యక్ష మహాశయుల యొక్క పుత్రిక. ఈమెను పరమహంస గారు మొట్టమొదటిసారి అమెరికాలో కలుసుకున్నారండి. భారతదేశం మీద ఆమెకు గాఢమైన ఆసక్తి ఉండేది. తరువాత ఆమె పుదుచ్చేరి వెళ్ళిందంట. జీవితంలో చివరి 5 ఏళ్ళు ఈవిడ అక్కడే ఆత్మద్రష్ట అయిన మహాయోగి శ్రీ అరవింద ఘోష్ గారి పాద సన్నిధిలో సంతోషంగా శిక్షణ పొందుతూ గడిపిందంటండి. మరి కాసేపట్లో మీరా బెహెన్కు రాట్నంతో చేతుల నిండా పని పడింది. గాంధీ మహాత్ముల కృషి వల్ల రాట్నాలు ఇప్పుడు భారతీయ గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉన్నాయంట ఆ రోజుల్లో, ఇప్పుడు కాదులేండి. కుటీర పరిశ్రమల పునరుద్ధరణను ప్రోత్సహించడానికి గాంధీ గారికి బలమైన ఆర్థిక సాంస్కృతిక కారణాలు ఉన్నాయి. కానీ ఆయన ఆధునిక ప్రగతిని అంతటినీ కూడా పిచ్చిగా ఖండించమని చెప్పరు. కానీ యంత్రాలు, రైళ్లు, కార్లు, టెలిగ్రాఫ్ ఆయన జీవితంలో ప్రముఖమైన పాత్రలే వహించాయి అని చెప్తున్నారు. ఆయన ప్రజాసేవ చేసిన కాలం రాజకీయ ప్రపంచంలో వ్యవహార వివరాలతోనూ కఠోర సత్యాలతోనూ ప్రతిరోజు కుస్తీ పట్టిన జైల్లోనూ బయట కూడా కలిపి 50 ఏళ్ల కాలం అండి. ఆయన మనస్సంతులనాన్ని, నిష్కాపట్యాన్ని, మతి స్థిమితాన్ని, చిత్రమైన మానవ జీవితాన్ని హ్యాసాధోరణిలో మెచ్చుకోవడాన్ని పెంచటానికి కూడా తోడ్పడింది అని చెప్తున్నారు. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి.